మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికి వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన నెలలో అడుగుపెట్టాం. మరి 6 నెలలు ఎంతగానో కాచి కాపాడి 7 నెలల మొదటి దినం మరి వాగ్దానం ధ్యానించుకుని, దినపు వాగ్దానం ధ్యానించుకుని మరి నెలంతా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగా ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: లోకములో మీకు శ్రమ కలుగును, అయినాను ధైర్యం తెచ్చుకోండి. యోహాను సువార్త 16:33 వచనం. ఏమన్నా లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోమను. ఈ లోకంలో ఎప్పుడు కూడా ప్రభు అంటున్నాడు, శ్రమ ఉంది, హింస ఉంది, కానీ ధైర్యం తెచ్చుకోమంటున్నాడు దేవుడు. ఎందుకని? దేవుడు మన తోడుకున్నాడు, సర్వశక్తిమైన దేవుడు మన తోడుకున్నాడు కాబట్టి ధైర్యం తెచ్చి బతకము. ఎందుకంటే ఈ లోకాన్ని నేను జయించాను, మీరు కూడా జయించి నా తండ్రి కుడి పార్శ్వం మీరు కూర్చుందిరుగాక అంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఈ లోకాన్ని నేను జయించాను, మీరు కూడా జయించి ఈ లోకంలో మీ వలె శ్రమలు పడ్డాను, హింసలు పడ్డాను, దీన్ని జయించాను, మీరు కూడా శ్రమల్ని హింసల్ని మీరు జయించండి. జయిస్తే దేవుడి కుడి పక్కన కూర్చుంటామని ప్రభు సెలవుతుంది. అందుకే ఈ లోకం చూడండి, మొదటి యోహాను 5:4 దేవుని మూలంగా పుట్టిన వారు అందరూ లోకం జయించెదరు. దేవుని మూలంగా దేవుని చిత్తానుసారంగా నడిచే వాళ్ళు అందరూ కూడా లోకాన్ని జయిస్తారంట. దేవుని మాటకు లోబడి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని జయిస్తారని ఇక్కడ మా వాక్యం రాయబడుతుంది. కాబట్టి దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకం జయించారు. లోకం జయించిన విజయము మన విశ్వాసమే. ఇంకా లోకాన్ని మనం జయించండి ఏంటి? మన విశ్వాసం. అందుకంటే విశ్వాసం కలిగి ఉండాలంతే, నిరీక్షణ కలిగి. అబ్రహాం విశ్వాసం కలిగి ఉన్నాడు తన కుమారుని నిమిత్తం. అలాగే మనం కూడా విశ్వాసం కలిగి, ఎందుకంటే ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకం నిందలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, అన్నీ కూడా మనకి దేవదత్త దీవెనగా మార్చాడు. కాబట్టి మన విశ్వాసం ఏం చేస్తుందండి? ఈ లోకాన్ని జయించేలా చేస్తామంట. ఎందుకు? మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ బట్టి కనిపెట్టాలంటే మన గురి వద్దకే పరిగెట్టాలి తప్ప అటు ఇటు పరిగెట్టకూడదని ప్రభు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకో. అయినను ధైర్యం ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలంటే మన దేవుడైన మన దేవుడిని బట్టి, మన సర్వశక్తి దేవాదేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోమని ప్రభు అంటున్నాడు. కాబట్టి అలాంటి ధైర్యం కలిగి మరి ఈ నెలంతా దేవుడు మనం దీవెనకరంగా ఆశ్రయం, ఈ లోకంలో ఉన్న శ్రమలు, ఈ నెలలో ఉన్న ఆటంకాలు, ఇరుకులు, ఇబ్బంది జయించి త్రొట్టిల్లిపోకుండా మరి సరే సహవాసం కలిగి ఉండి, ప్రార్థనాపూర్వకంగా విశ్వాసం కలిగి ఉండి, వాక్యానుసారం జీవితం జీవించి మరి నెలంతట్లో దేవాదేవుడు కాచి దాచి కాపాడ కాకుండాగా ఈ వాగ్దానం బట్టి ప్రార్థించే. ఎందుకంటే ఈ లోకంలో శ్రమ ఉంది కాబట్టి మనం జయించి మనం దాన్ని ధైర్యంగా జయించాలి. గట్ట భయపడి మనం వెనక్కి వెళ్ళిపోకూడదని ప్రభు అంటున్నాడు. మన ముందు నడిచేవాడు దేవుడు కాబట్టి, మన సర్వశక్తి చేసే ప్రభు వారు కాబట్టి ఆయన మన ముందు నడుస్తున్నాడు కాబట్టి మనకి ఆయనే ధైర్యము. కాబట్టి మనందరం కూడా ఈ వాగ్దానం ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించిన గాక. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడా, కృప గలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
మరి యొక్క నూతన నెలలో అడుగు పెట్టాం ప్రభా. ఈ నెలంతా నీ రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడి. ఈ నెలంతా మొదటి దినం చివరి దినం వరకు కృపలో భద్రపరచండి. మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానులు, తోటి పనివారిని అందరితో సమాధానం శాంతి ఇచ్చండి. ఎవరి ధర ఏ కీడు జరం అందరూ సమాధానం పరచండి. ఈ నెల మా యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేసి ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినేలాగా మీరు సహాయం చేయండి, దీవించండి. మా కష్టాలు వ్యర్థంగా తాగుడు పేట వ్యసనాలు దూరపరచండి. అప్పులు బంధకాలను బిడ్డలు విడుదల దయచేయండి ప్రభా, సహాయం చేయండి. కుటుంబంలో సమాధానం శాంతి దయచండి. అలాగే భార్య భర్తలు సమాధానం పరచండి. అయ్యా తండ్రి నాయన, ఎవరైతే గర్భాలు ఇచ్చి మరి గర్భాలు ఇచ్చి నార్మల్ వచ్చినా సహాయం చేయండి. గర్భాలను గర్భాలు తెరవనంటే వివాహాల కోసం ఈ నెలలో అనేక మంది వివాహాలు జరిగే సహాయం చేయండి. మరి చదువుకునే కాళ్ళు మంచి ఉద్యోగాలు దయచేయండి. మరి ఎవరైతే పనులు లేక మంచి పనులు స్థిరమైన పనులు దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. జీతాలు బంద్ యజమాని నెలల జీతాలు ఇచ్చే కృప దయచేయండి నాయన. ఈ రోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరిపిన బిడ్డలు దీవించండి, ఆశ్రయించండి. ఇలాంటి పుట్టినరోజులు పెళ్లి రోజులు ఎన్నో జరుపుకునే కృప దయచేసి మీకు భద్రపరిచి కాచుకు మిమ్మల్ని మీరు ఈ నెల ఒక నూతన కార్యం, అద్భుత కార్యం, ఆశ్చర్యకార్యం బిడ్డలు జరిగించి సంతోషం, సమాధానం, శాంతి, సంతోషం, సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి కృప చూపి దీవించండి. నీ బిడ్డకి ఈ నెలలో ఏదైతే అవసరం ప్రతి అవసరత యేసునామములో విడుదల దయచేసి కృప చూపించి దీవించమని, మీకు మహిమకరంగా జీవించే కృప అందరికీ దయచేయమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.